Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
10 ఏళ్లుగా ఇండస్ట్రీలో కొనసాగుతున్న కెరియర్లో హై పాయింట్ని మాత్రం చూడలేకపోయారు మలయాళ బ్యూటీ Anupama Parameswaran. మంచి హిట్స్ ఉన్న స్టార్ లీగ్లో ఈ బ్యూటీ పేరు కనిపించలేదు. కానీ అప్కమింగ్ సినిమాలతో ఆ కోరిక కూడా తీరబోతుందన్న కాన్ఫిడెన్స్తో ఉన్నారు ఈ బ్యూటీ. ఎలాగో ఈ స్టోరీలో చూద్దాం.
Rowdy Boys, Karthikeya 2, Tillu Square సినిమాలతో బ్యాక్ టు బ్యాక్ హిట్స్ సాధించిన అనుపమ ఇప్పుడు మరింత జోష్తో దూసుకువెళ్తున్నారు. కెరియర్ మంచి ఫామ్ లోకి రావడంతో ఈసారి గాడి తప్పకుండా ఉండేలా జాగ్రత్తగా అడుగులు వేస్తున్నారు. అదే టైంలో వరుస సినిమాలు చేస్తూ స్పీడ్ చూపిస్తున్నారు. అప్కమింగ్ సినిమాల్లో గ్లామర్ డోస్ కూడా పెంచి అభిమానులను అలరిస్తున్నారు. రీసెంట్ గా డ్రాగన్ సినిమాతో మరో హిట్ ను తన ఖాతాలో వేసుకున్న అనుపమ ప్రజెంట్ వరుస సినిమాలు లైన్ లో పెట్టేస్తున్నారు. ప్రజెంట్ పరదా అనే లేడీ ఓరియంటెడ్ సినిమాతో పాటు బెల్లంకొండ సాయి శ్రీనివాస్, కిష్కిందాపురి, శర్వానంద్ భోగి సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమాలతో స్టార్ లీగ్ లోకి ఎంటర్ అవ్వాలని కష్టపడుతున్నారు అనుపమ. మరి అమ్మడి కలలు ఎంతవరకు నెరవేరుతాయో చూడాలి.